ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ పాలనలో తన మార్క్ చూపిస్తున్నారు. 5 ముఖ్యమైన శాఖల బాధ్యతలను చూస్తున్న పవన్ కళ్యాణ్ అన్ని శాఖల్లోనూ తనదైన ముద్ర వేస్తున్నారు. ముఖ్యంగా గ్రామాల అభివృద్ధి కోసం గ్రామ సభల నిర్వహణ, పల్లె పండుగ కార్యక్రమాలు వంటి విధానాలను పవన్ కళ్యాణ్ అమలు చేస్తున్నారు. తాజాగా పవన్ మరో ముందడుగు వేశారు. ఇప్పటి వరకు క్యాంప్ ఆఫీస్కే పరిమితమైన డిప్యూటీ సీఎం ఇకపై సచివాలయం నుంచి కూడా ప్రజా సమస్యలపై స్పెషల్ ఫోకస్ పెట్టనున్నారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? ఫైల్స్ క్లియరెన్స్ పై ఎలాగ ముందుకు వెళ్తున్నారు? ఇక రాబోయే రోజుల్లో ఎన్ని రోజులు సచివాలయానికి రాబోతున్నారు? వైకే టీవీ అందిస్తున్న స్పెషల్ స్టోరీలో చూద్దాం రండి.
ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో మంత్రులు, కార్యదర్శులతో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమీక్షలో ఈ ఆఫీసులో ఫైళ్ల క్లియరెన్స్ ప్రక్రియ వేగవంతం చేయాలని వివిధ శాఖల్లో ఈ ఆఫీస్ ఫైళ్ల క్లియరెన్స్పై చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ ఆఫీసులో ఫైళ్లు క్లియరెన్స్లో వేగం పెరగాలన్నారు. ఫైళ్లు ఎక్కడ క్లియర్ కాకుండా ఆగిపోతున్నాయన్న దానిపై కార్యదర్శులు, శాఖల విభాగాధిపతులు సమీక్ష చేసుకొని ఆలస్యానికి గల కారణాలు తెలుసుకొని వాటిని తొలగించి ఫైళ్లు త్వరితగతిన పరిష్కారం చేయాలని సూచించారు. ఫైళ్ల క్లియరెన్స్లో మంత్రులు వేగం పెంచాలని చంద్రబాబు స్పష్టం చేశారు. ఫైళ్ల క్లియరెన్స్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గడిచిన 17 నెలల కాలంలో 2001 ఫైల్స్ను క్లియర్ చేశారు. సరాసరి ఒక్కో ఫైల్కు 4 రోజులు 9 గంటల 43 నిమిషాల సమయం తీసుకున్నారు. మంత్రుల పనితీరు ర్యాంకుల జాబితాలో పవన్ కళ్యాణ్ 10వ స్థానంలో నిలిచారు. ఈ నేపథ్యంలో పవన్ తన పనితీరును మరింత మెరుగుపరుచుకునే దిశగా కీలక నిర్ణయం తీసుకున్నారు. పంచాయతీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టాక ఆ శాఖలో అనేక సమూలమైన మార్పులు తీసుకొచ్చారు. ఇక తాగునీటి సరఫరా, గ్రామీణ అభివృద్ధి, సైన్స్ & టెక్నాలజీ, పర్యావరణ శాఖ పవన్కు సంబంధించిన శాఖలపై ఎప్పటికప్పుడు అధికారులతో రివ్యూ నిర్వహించి ఆయా శాఖలలో మార్పులు చేసి తనదైన శైలిలో పవన్ ముందుకు వెళ్తున్నారు. అయితే ఇప్పటి వరకు డిప్యూటీ సీఎం క్యాంప్ ఆఫీస్లోనే అధికారిక రివ్యూల మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే ఇకపై మరింత మెరుగైన సేవలు అందించే దిశగా పవన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. వారంలో 3 నుంచి 4 రోజుల పాటు సచివాలయంలో ఉండాలని పవన్ డిసైడ్ అయ్యారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 నెలల కాలంలో మంత్రుల ఫైల్స్ క్లియరెన్స్ మీద సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. అందులో 11వ స్థానంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు. అయితే ఇక రాబోయే రోజుల్లో ఫైల్స్ క్లియరెన్స్ చేసే విధంగా కూడా పవన్ కళ్యాణ్ సీరియస్గా పనిచేయబోతున్నారు. ఇక సచివాలయానికి సంబంధించి కూడా వారంలో 4 రోజుల పాటు ఇక్కడే ఉండబోతున్నారు. ఇది వైకే టీవీ అందిస్తున్న స్పెషల్ స్టోరీ.